మీరిప్పుడు చూసే ఈ ప్రపంచం నిజంగా పూర్తిగా చూస్తున్నామా, లేక మన కళ్ళకు కనిపించని చుట్టూ ఇంకొక ఇతర లోకం దాగి ఉందా? ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం డైసైనిన్ గ్లాస్ గురించి. ఇదొక అద్దం కాదు, ఇదొక ద్వారం. ఒకప్పుడు అమెరికాలో నిషేధించబడిన ఈ గ్లాస్ని ఉపయోగించి మనిషి ఆత్మలను చూస్తుంటారు. కానీ ఎందుకు దీనిని బహిరంగంగా కనిపించనివ్వట్లేదు? ఇది శాస్త్రమా లేక మాయమా? అసలు ఈ గ్లాస్ వెనుక రహస్యం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీలైతే లాస్ట్ వరకు చూసి కంటెంట్ వర్త్ అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కంటెంట్లోకి వెళ్తే అసలు డైసైనిన్ గ్లాస్ అంటే ఏంటి? డైసైనిన్ అనేది ఒక రంగు పదార్థం. ఇది అల్ట్రావైలెట్ కాంతిని గ్రహించగలదు. దీనిని మొదట పంతొమ్మిది వందల పదిలో డాక్టర్ వాల్టర్ కిల్నర్ ఉపయోగించాడు. ఇతని విశ్వాసం ఏమిటంటే డైసైనిన్ గ్లాస్ ద్వారా మనిషి శరీరం చుట్టూ ఉండే ఔరాను అంటే ఆత్మని చూడగలుగుతాం అనేది ఇతని ప్రగాఢ విశ్వాసం. మొదట ఔరా అంటే మన జీవశక్తి యొక్క శక్తి రేఖ. ఇవి భిన్నమైన రంగులుగా ఉంటాయి, మానసిక స్థితిని సూచిస్తాయి. Doctor Kilner the human atmosphere అనే పుస్తకంలో తన పరిశోధనను రాశాడు. అతను దాదాపు వంద మందిపై ప్రయోగాలు చేసి డైసైనిన్ ఫిల్టర్తో చూసినప్పుడు వారి చుట్టూ కనిపించే రంగులను రాశాడు. ఈ గ్లాస్ వాడితే మనుషుల స్వభావాన్ని కూడా ముందుగానే గ్రహించవచ్చని అతని అభిప్రాయం. అమెరికాలో దీని మీద నిషేధం విధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రిలీజ్ అయిన they live అనే సినిమాలో డైసైనిన్ గ్లాస్ గురించి కంప్లీట్గా చూపించారు. డైసైనిన్ గ్లాస్ పై ప్రజలకు ఆసక్తి పెరగగానే యుఎస్ గవర్నమెంట్ ఈ గ్లాస్ పై నిషేధం విధించింది. కానీ అమెరికా మరియు వియత్నాం యుద్ధం సమయంలో అమెరికా మిలిటరీ ఈ డైసైనిన్ గ్లాస్ వాడినట్టు అనుమానాలున్నాయి. కారణం ఏమిటంటే ప్రజలు మన కళ్ళకు కనిపించని వస్తువులను చూస్తున్నారని యుఎస్ గవర్నమెంట్ యొక్క అభిప్రాయం. ఇందువల్ల భవిష్యత్తులో ఇదొక తత్వశాస్త్రపు ఆయుధంగా మార్చవచ్చని భావించారు. దీని మీద కాన్స్పిరసీ థియరీ ఏమిటంటే ప్రభుత్వం డైసైనిన్ గ్లాస్ ద్వారా భూతాత్మలు, పరలోక శక్తులు, ఎనర్జీ ఫీల్డ్స్ కనిపిస్తాయని తెలుసుకొని ప్రజలకు దాన్ని దూరం చేయాలనుకున్నది అని చాలామంది భావిస్తుంటారు. ఆధునిక శాస్త్రం డైసైనిన్ గురించి చెప్పేదేంటంటే ఇదొక కోయల్ టార్ డై మాత్రమే. ఇది ప్రమాదకరంగా అండ్ అలానే కంటి ఆరోగ్యానికి హానికరం. కానీ ఎందుకు అంత హైప్ ఉంది అంటే ఫిజిక్స్ నిపుణుల వాదన ప్రకారం మనం కనిపించని స్పెక్ట్రంలోకి చూస్తే కొన్ని తరంగాలపై శక్తి కదలికలు కనిపించవచ్చు. అండ్ అలానే మన శరీరంలోని బయో ఎలక్ట్రిక్ ఫీల్డ్ను చూడగల గ్లాస్ కూడా కావచ్చు. కొన్ని జాతీయ ఫార్ములాలు ఈ గ్లాస్పై పంతొమ్మిది వందల ఎనభైలో చిన్న ప్రయోగాలు చేశాయి. కానీ ఇది నిజంగా ఔరా చూపిస్తుందా అనే విషయం ఇప్పటి వరకు అఫీషియల్గా నిర్ధారణ కాలేదు. కొన్ని తంత్రశాస్త్ర నిపుణులు అండ్ అలానే ఆస్ట్రోఫిజిక్స్ లైన్లో ఉన్నవారు దీన్ని చాలా నమ్ముతారు. అండ్ అలానే యూట్యూబ్లో, రెడిట్లో చాలామంది అదృష్టవశాత్తు దొరికిన గ్లాసులను టెస్ట్ చేసి భయానక అనుభవాలను చెప్పారు. కొన్ని అభిప్రాయాల ప్రకారం తెలిసింది ఏంటంటే డైసైనిన్ గ్లాస్ ద్వారా చూసినప్పుడు మూడో కన్నుతో మనిషి ఆధ్యాత్మిక లోకాలను చూడగలడు. ఇది మాత్రమే కాదు, కొన్ని ఆయుర్వేద గ్రంథాలు కూడా తమగుణ శక్తిని చూసే సామర్థ్యం ఉన్న అద్దాన్ని పేర్కొన్నాయి. ఇల్యూమినాటి, వాటికన్స్ లాంటి సీక్రెట్ సొసైటీలు కొన్ని డైసైనిన్ గ్లాసులను గోప్యంగా వాడుతున్నారని అనుమానాలున్నాయి. అండ్ అలానే కొన్ని లీక్ అయిన ఫోటోలు. ఆకాశంలో ఉండే ఆబ్జెక్ట్స్ మామూలుగా కెమెరాతో కనిపించవు, కానీ ఈ గ్లాస్తో కనిపించాయంట.
మీరు చూసే కొన్ని వీడియోలో ఇన్ఫ్రారెడ్ గోస్ట్ అండ్ అలానే ఏలియన్ సైటింగ్ ఇవన్నీ ఈ గ్లాస్ వాడి తీసుకున్నవి అని చాలా మంది నమ్ముతారు. ప్రస్తుతం ఇది దొరుకుతుందా అంటే డైసైనిన్ ఇప్పుడు మార్కెట్లో లభించదు. ఎందుకంటే ఇది చాలా హానికరం అండ్ అలానే అత్యంత నియంత్రిత పదార్థం కూడా. అమెజాన్ ఈబేలో కనిపించే డూప్లికేట్వి నమ్మదగినవి కావు. కొన్ని వైదిక కేంద్రాల్లో దీనికి సమానమైన నీలివర్గం గల ఆధ్యాత్మిక లైన్స్ను వాడుతున్నట్లు సమాచారం. మన కళ్ళకు కనిపించినవి తక్కువ, కానీ మన చైతన్యానికి మాత్రం అవి కనిపించవచ్చు. డైసైనిన్ గ్లాస్ అంటే కేవలం ఒక గాజు కాదు, అది ఒక ప్రశ్న. మనం చూసేది పూర్తిగా నిజమా కాదా అని మనది మనకి అనుమానాన్ని కలిగించే ఒక అద్భుతమైన ఆబ్జెక్ట్. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటిదో కింద కామెంట్లో చెప్పండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.